చాలా అవసరం ఉంటుంది, ఒక్కసారి చూసుకోండి. ఇక దానితో పాటుగా మరొక అంశం ఏంటంటే ఒక్కసారి చూడండి, తెలంగాణపై బీజేపీ సర్కార్ జలఖడ్గం అంటూ చూడొచ్చు. మన గోదావరి నీళ్లు తమిళనాడుకు తరలించే యోచనలో ఉన్నారు. ఎట్లా అంటే తెలంగాణ ఆమోదించకపోయినా ఆమోదించినట్టే. ఏంది అంటే గోదావరి కావేరి అనుసంధానానికి సంబంధించి ఆ ప్రమాద గట్టికలు, తమిళనాడులో ఓట్ల కోసం మోదీ బీజేపీ రాజకీయం, తెలంగాణ నీటి ప్రయోజనాలను శాశ్వతంగా విఘాతం, ఛత్తీస్గఢ్ వాటాను తరలిస్తామంటూ కల్లబొల్లి మాటలు, కృష్ణా జిల్లాలో కర్ణాటక మహారాష్ట్రకు అదనపు వాటా, గోదావరి మిలుగులపై లెక్కలు తేల్చని NWDA మరో బాబ్లీ పోతిరెడ్డిపాడులా మారనున్న ఇచ్చంపల్లి, భావి తరాలకు తీరని అన్యాయం జరుగుతుంది. నేను చెప్పలే, కేసీఆర్ అనే వ్యక్తి లేకపోతే మన బతుకులు రోడ్డు మీద షిప్ప బతుకులు అవుతాయి. నేను చెప్తున్నా కదా, కేసీఆర్ నాకు ఒక ఏంది అంటే మా మిత్రుడికి సంబంధించి, మా మిత్రుడు కేసీఆర్ దగ్గర ఏంది అంటే కొన్ని విలేకరు సీనియర్ రిపోర్టర్ ఒక మాట చెప్పిండు, కేసీఆర్ అనే వ్యక్తి లేకపోతే తెలంగాణ ఆగమయ్యేదిరా, తెలంగాణ మొదటిసారి జెండా పట్టుకున్నప్పుడు హేళన చేసి అవమానపరిచిలు, అయినా ముందడుగు వేసిండు, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిండు. దాంతోపాటు పూర్తి స్థాయిలో కూడా అవమానం జరిగిన తర్వాత కూడా ఏం జరిగింది అనే విషయాన్ని కూడా చూస్తున్నారు. దాంతోపాటు ఇంకొక అంశం కూడా చూడరు తెలంగాణ ప్రజలారా, 10 సంవత్సరాలలో అభివృద్ధి ఎట్లా జరిగిందనేది మన కళ్ళ ముందు కనబడుతుంది. ఇప్పటికే కేసీఆర్ మళ్ళీ రావాలనే జపం కూడా మొదలైంది. ఇగో గోదావరి కావేరి అనుసంధానంతో మేడిగడ్డ బ్యారేజ్ వద్ద ఇచ్చంపల్లి వద్ద డ్యామ్ నిర్మించడం వల్ల దిగువనున్న సమ్మక్క బ్యారేజ్ ఏంది అంటే FRL 83 మీటర్ల ఇచ్చంపల్లి డ్యామ్ ఏంది డౌన్ స్ట్రీమ్ ముంపునకు గురవుతుంది. అదే తీరున ఇచ్చంపల్లి డ్యామ్ కూడా FRL 87 మీటర్ల మేడిగడ్డ బ్యారేజ్ డౌన్ స్ట్రీమ్ ముప్పునకు గురవుతుంది. సాంకేతికంగా ప్రతిపాదన ప్రమాదానికి సాగునీటి రంగ నిపుణులైతే హెచ్చరిస్తున్నారు. మొత్తానికి చూడొచ్చు, ప్రాజెక్టుకు సంబంధించి ఆగమాగమయ్యే పరిస్థితి ఉంటుంది, మరో దేవాదుల ప్రాజెక్టులా మారిపోతుంది. నేను అందుకే చెప్తున్నా, తెలంగాణలో పూర్తి స్థాయిలో ఒక పట్టు రావాలన్నా, తెలంగాణ అభివృద్ధి రావాలన్నా మళ్ళొక్కసారి గులాబీ అధినేతను రంగంలోకి దించానండి. లేకపోతే బతుకులు మన ఈ షిప్ప బతుకులు అయితే మీరు ఎవరు ఏమన్నా అనుకోరు, ఇదైతే నిజం. ఇక.